బీజేపీ వాళ్లకు నేను చెప్తా ఉన్నాను, మీరు ఎవరికి మేలు చేశారు? కారు గుర్తు కోటేయమని నా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. कभी पार्टी छोड़ा ही नहीं, वो ही मैं देखा हूं नरेंद्र मोदी जी, इसीलिए मुझे आना पड़ा।
నమస్తే నా అందరికీ. జుక్కల్ మాజీ ఎమ్మెల్యే, 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే gangaram ఈరోజు రాత్రికి ఢిల్లీలోని పార్టీ కార్యాలయంలో, బీజేపీ పార్టీ కార్యాలయంలో ఆయన అక్కడ పార్టీ పెద్దల సమక్షంలో కాషాయం కండువా కప్పుకున్నారు. అయితే ఈయనకు గత ఏడాది నుంచి కాంగ్రెస్లోనే ఉన్నారు. ఆ కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన బీజేపీకి తిట్టరాని తిట్లు తిట్టి బీజేపీని తప్పుపడుతూ బీజేపీ అసమర్థ పాలన అని, ఆ బీజేపీలో ఎవరు ఉండడం లేదని ఆయన పేర్కొనడం జరిగింది. ఆ వీడియో నేను ఇప్పుడు పెడతాను.
ఈరోజు బీజేపీ వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బీజేపీ వాళ్లకు నేను చెప్తా ఉన్నాను, మీరు ఎవరికి మేలు చేశారు? ఏ దళితుడు కూడా మీ అందులో ఉండి అందరు వెళ్ళిపోతున్నారు తప్పితే మీ అందులోకి వస్తలేరు. మీకు ఒక సీటే కావాలా? ఇవాళ రాముడు మాకు లేడా? రాముడు మాకు దేవుడు కాడా? మీరు చెప్పండి. బీజేపీ వాళ్ళు కూడా రాముని పేరు చెప్పుకుంటా ఎన్ని తప్పుడు పనులు చేస్తున్నారు, ఎన్ని అవస్థలు పడుతున్నారు, ఎన్ని కష్టాలు పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీకి.
ఇది ఏంటంటే కరెక్ట్ ఒక 6 నెలల ముందు తనకు congress నుంచి టికెట్ ఇవ్వలేదని అక్కసుతో ఆయన ఏం చేసిండంటే బీఆర్ఎస్ అభ్యర్థి హనుమంత్ షిండేకు ఓటేయాలని, కారు గుర్తుకు ఓటేయాలని సామాజిక మాధ్యమాల ద్వారా, పత్రికల ద్వారా ఆయన ప్రచారం చేయడం జరిగింది. దీంతో ఇప్పుడు ఓడిపోయిన ఎమ్మెల్యే హనుమంత్ షిండేకు కలిసి వచ్చిందా లేకుంటే ఆయన వల్ల లాభం చేకూరిందా వాళ్ళ ఇద్దరికీ తెలుసు. కానీ ఏదంటే ప్రజలు ఏమనుకున్నారు, ఇద్దరు ఒకటే అన్నట్టు ఒక సందేశం వెళ్ళిపోయింది. దాంతో ఫలితాలు తారుమారు అయినట్లు తెలుస్తుంది.
కారు గుర్తు కోటేయమని నా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. ఓం శాంతి. మా పార్టీ నేను గెలిచింది కూడా సస్పెండ్ పార్టీలో. ఇందిరాగాంధీకి సస్పెండ్ చేసినప్పుడు మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక గెలిచింది. అది సస్పెండ్ పార్టీ. అది నా ఇష్టం. నేనేమనలే నాయకులు పుట్టేడు చూడ మాట్లాడతాం. నాయకులకు ఏమైనా బంధనం ఉందా?
అంటే ఇప్పుడు ఇది కూడా జూటా అనుకోవచ్చా?
ఇది అనుకోవచ్చు. ఇంకేమన్నా చెప్పు, చెప్తా. అది ఏదైతే సార్ నువ్వు అనేదే సార్, మేము నాయకులమే లంగలం, మేము పుట్టినవే జూట కంపెనీలో. బేచరం పోదా ఎమ్మెల్యే ఎంపీలం ఒకటే, మాకు అడిగేటోడే లేడు.
పార్టీలో సచిన్ దాకా ఇక అయిపోయింది, 72లో వచ్చింది, ఇంకేముంటా అంటున్నారు. పార్టీలో అనుకుంటే ఇంకేం చేస్తాం? ఏం చెప్తాం? నా సీట్ ఎట్లా బాయ్? నేను చెప్పకుండా నా కొడుకు అంటాడు. ఏది జరిగినా నాది నాది ఇస్తారు ఉంచుకున్నారు, నేను మంచి తిరిగిపోవాలి, నాది నాకే లేదు సీటు. చెప్తారున్నా ఇంకొకరు చెప్పాలనా? వెయ్యండి కారు గుర్తుకు. ఏదైనా అనుకోకుంటే ఎట్లా పిల్లలు పుడతారు? బెడ్రూమ్లో పోయితే అనుకుంటేనే కదా, అనుకున్నదే కొడతారా? లేదా అనుకున్నదే కొడతారా? అనుకుంటే ఏమైనా అక్రమం అవుతుందా?
ఇన్నాళ్ళు తిట్టిపోసిన బీజేపీకి ఇప్పుడు దేశం కోసం బీజేపీ అవసరం, ఇందులో దేశభక్తులు చాలామంది ఉన్నారు, దేశం కోసం ఇచ్చే ఏదో మంచి పని చేస్తారు అని ఆయన ధర్మం, మతం గురించి అన్నిటి గురించి ఆయన మాట్లాడడం జరిగింది. ఇందులో తనకు న్యాయం జరుగుతుందని, కాంగ్రెస్లో అన్యాయం జరిగిందని ఆయన సంభాషణలో వినిపిస్తుంది.
मैंने 1978 में एमएलए बना, जनवरी 16 तारीख को। रोड पे बूट पॉलिश करता था, जात को चमार था, ऐसा लगातार 4 टाइम एमएलए बनाए लोग। तो मुझे ऐसा समझ में आया, राजनीति में इतने तो भाग्यवान, पवित्रता जहाँ दिखा मुझे तो वो मोदी जी के पास दिखा। अपना हर कुछ त्याग करके भारत के अवाम के लिए, प्रजा के लिए सेवा कर रहे और खुद और कुछ देश के लिए श्रम कर रहे। और इस दुनिया कलयुग के अंत में इतना गंदगी फैल रहा, ऐसे टाइम पे और जहाँ भी बीजेपी में कुछ भी हो, कम से कम सच्चाई के लोग नेता है। हम भी congress में 45 इयर्स हो गया एमएलए बन के, पर देखते गया मैं यहाँ पे कोई जिम्मेदारी पवित्रता का सिग्नल मिला ही नहीं अभी तक। वही सोच के देश के लिए इतना अच्छा काम कर रहे, क्यों नहीं जाना उनके लिए। राम को तो देखे नहीं हम लोग, अभी राम के समान सेवा कर रहे, उस विचार से और बीजेपी में ज्वाइन करना पड़ा मुझे। तो पहले हमारे वेंकैया नायडू जी में एक बार एमएलए बने, राजशेखर रेड्डी ex सीएम, उसके बाद चंद्रबाबू नायडू, हम लोग सब एक बार 78 में एमएलए बने, उन्होंने भी पूछे नहीं गया, मना किया। 99 में मुझे टिकट नहीं दिया राजशेखर रेड्डी, चंद्रबाबू भी बोला नहीं गया, कभी पार्टी छोड़ा ही नहीं। और उनके जो काम देख के, पवित्रता का सिग्नल दे के भगत सिंह तो हम देखे नहीं, भगत सिंह तो नहीं बन सकते और गांधी जी भी उस टाइम पे और कुछ आपको देने के लिए तैयार बोल के नेता लोग, भारत के लोग बताए, तभी वो मना किया गांधी। वो बताया, रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, जब राम का राज आएगा जब मैं कुछ करूंगा बोला। पतित का मतलब इस दुनिया में, भारत में हर आदमी गंदा गलत है, ये ठीक बनेंगे ये भी राज करूंगा बोला। वो इनमें देखा मैं नरेंद्र मोदी जी, उसीलिए मुझे आना पड़ा।